పాత ఒక రోత, కొత్త ఒక వింత అని ఒక సామెత ఉంటుంది కదా. అట్లా ప్రతి అలవాట్లు మనకి అట్లనే అయిపోయినాయి. అంటే మన మూలాలు, మన పద్ధతులు అన్నీ మర్చిపోయి ఇంకా బాగా అన్నీ రెడీమేడ్కి అలవాటు అయిపోతున్నాం మనము. అయితే వేడి వేడిగా చలికాలమో వర్షాకాలమో ఏమన్నా తినాలి అని అనిపించినప్పుడు ఏ మిర్చి బజ్జియో ఏ పకోడియో చేసుకునే స్థాయి నుండి ఇంకేమన్నా తినాలి అని అనిపిస్తే పానీపూరియా, వెజ్ మంచూరియా, ఫ్రైడ్ రైసా, బిర్యానీయా అనే స్థాయికి ఎదిగిపోయినాం మనమంతా. అంత రెడీమేడ్ బతుకు అయిపోయింది ప్రతి దానికి కూడా. అందుకే ఇప్పుడు గీ బీపీలు, షుగర్లు అన్నీ మస్తు ఘోరంగా పెరిగిపోతున్నాయి. ఇక మా చిన్నప్పుడు అంటే మేము 5వ తరగతి, 6వ తరగతి బడికి పోయే స్టేజ్, 8వ తరగతి ఆ స్టేజ్లో మాకు ఇంటికాడ ఏమన్నా తినాలి అని అనిపిస్తే మాత్రం బిస్కెట్, చాక్లెట్లు అంతే. అంతకు మించి మా ఇంట్లో వాళ్ళకి, అమ్మలకి, బాపులకి తినాలి అని అనిపించినప్పుడు మాత్రము ఇవాళ పొద్దున అనిపించిందా కథం. ఇక రాత్రి బొబ్బర్లు, కందులు, శనగలు ఇట్లాంటివి అన్నీ, అనుములు ఇవన్నీ మంచిగా నానబెట్టి ఓవర్ నైట్ మొత్తం రాత్రి అంతా నానబెట్టి ఇక పొద్దున ఎండాకాలం అయితే 10, 12 అయ్యేది అనుకోండి. ఇక లేదు అని అంటే 3, 4కి అట్లా మంచిగా నానబెట్టినవి అన్నీ, ఇంకా ఈ అనపగుడాలైనా ఈ కందులు ఇట్లాంటివి బాగా టైం తీసుకునేది నానబెడితే ఉడకడానికి కూడా. సో అవి మన హెల్త్కి మస్తు మంచిది, అయినా మనం ఫాలో కాము, ఏం చేద్దాం. అయితే మా అమ్మకి ఎందుకో ఇలా గుడాలు వేసుకోబుద్దయింది. మేము అప్పుడప్పుడు ఎప్పుడైనా చేసుకుందాంలే అని చెప్పేసి అయితే కొన్ని తెచ్చిపెట్టుకున్నాము. అనుములు ప్లస్ మక్క గుడాలు అయితే వేస్తున్నాము. రాత్రి అమ్మ మంచిగా నానబెట్టింది అవి. ఇక పొద్దున నేను లేచినాకనే బ్రష్ చేసుకునేటప్పుడు కుక్కర్లో, రైస్ కుక్కర్లో వేసి ఇక పక్కకు పెట్టిన, అవే మెల్లగా ఉడుకుతాయిలే అని చెప్పేసి ఇక పక్కకైతే పెట్టేసిన. అవి మంచిగా నానినాయి, మంచిగా ఉడికినాయి. సరే ఇంకా పొద్దున చేసుకుందాము అని అనుకునే లోపు ఇక చిన్న చిన్న షార్ట్స్ కోసము, వీడియోస్ కోసము అట్లా తీసుకొని ఇంకా కొంచెం పనులు చేసేసుకొని ఇక పోపేసేసరికి అయితే మధ్యాహ్నం 12 అయింది. ప్రొద్దున టిఫిన్ లాగా తిందాం అనుకున్న ఈ అనుములును మక్క గుడాలు ఇక మధ్యాహ్నం లంచ్ కిందికి అయిపోయింది అనుకోర్రి. మధ్యాహ్నం 12 అయింది ఇవి నేను బుక్కేసరికి. ఇక ఇంకా పోపు వీడియో అయితే తీద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేసిన. ఏం లేదు ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే. ఇంకా పల్లెటూరులకైతే మనకైతే ఇది తెలియని ముచ్చటగానే కాదు. మంచిగా రాత్రంతా నానబెట్టి ప్రొద్దున లేచిన తర్వాత ఇట్లా నూనె వేసేసుకొని మంచిగా ఉడికిన వాటికి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అవి కొంచెం గోలిన తర్వాత కొంచెం ఉప్పేసి, అది కొంచెం గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసిన. అయితే కొంచెం కారప్పొడి వేసుకోరు, కొంతమంది వేసుకోరు, మొత్తం పచ్చిమిర్చి వేసి చేసుకుంటారు. అట్లా చూడడానికి గ్రీన్ కలరు, పసుపు కలరు, ఆకుపచ్చ, పసుపు పచ్చ మంచిగా ఉంటాయి టేస్ట్, కళ్ళకైనా దేనికైనా కానీ. కొంచెం కారం వేసుకుంటే ఏమవుతుంది అంటే చూపిస్తా మీకు. అయితే ఇప్పుడు ఈ మక్కలు దంపుడు మక్కలు అంటారు కదా, గుడాల మక్కలు, అవి మంచిగా ఇట్లా పొట్ట పగిలినట్టు వస్తాయి కదా. ఈ అనుములు కూడా ఇట్లా మంచిగా పొట్ట పగిలేదాకా ఉడకబెట్టాలి, కానీ ఇక రైస్ కుక్కర్లో అంతకు మించి ఎక్కువ ఉడకాయి. సో అట్లా మంచిగా పొట్ట పగిలేదాకా ఉడకబెట్టినాం అనుకోండి, ఈ నూనె, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా పొట్ట పగిలిన దాంట్లో పోయి ఈ గుడాలు బుక్కితే భలే మంచి టేస్ట్ అనిపిస్తుంది. అంటే చాలామంది బాగా మెత్తగా అనుకుంటారు, బాగా మెత్తగా కాదు, కొంచెం కొంచెం ఈ బబ్బలు ఉంటాయి కదా, ఈ బబ్బలు కొంచెం ఇట్లా పొట్ట పగిలేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇవి మక్కలు కొంచెం సాఫ్ట్ అయ్యేదాకా ఉడికియాలి. సో అట్లాంటప్పుడు ఉప్పు కారం బట్టి మంచి టేస్ట్ అనిపిస్తుంది. అంటే మనం ఆ బబ్బలు నమిలిన కొద్దీ కూడా మనకి పంటి కింద నోటికి టేస్ట్ మంచిగా వస్తాయి. ఇంకా లేదు కొంచెం గట్టిగా వేయించుకుంటే మనం నోట్లో వేసుకోగానే ఆ పోపు టేస్ట్ అనేది తొందరనే పోతుంది. ఇట్లా చేసి చూడండి, కొంచెం మెత్తగా ఉడికించి, బాగా కాదు పొట్ట పగిలేంత కొంచెం మెత్తగా ఉడికించి చూడండి, టేస్ట్ అయితే అద్రిపోద్ది. సో కాకపోతే ఈ పచ్చిమిర్చి కూడా బాగా డీప్ ఫ్రై చేయొద్దు, అట్లానే కచ్చా పచ్చా ఉంచొద్దు, మంచిగా స్లో ఫ్లేమ్లో నిదానంగా ఉడికించాలి దాన్ని. అది ఇంకా కొన్ని నేను వెల్లుల్లి ఉంటాయి కదా, పచ్చివే వేస్తున్నా ఈ మధ్య. సో అట్లా ట్రై చేయండి. అది ఇంకా వీలైతే కొన్ని ఉల్లిగడ్డలు పచ్చివి కట్ చేసి ఇట్లా పైన చల్లుకొని నంజుకుంటే మస్తు ఉంటాయి. కానీ నేను మర్చిపోయినా, ఇప్పుడు గుర్తొచ్చింది. ఏం ప్రయోజనం, ఆకలి కాలినాక చేతులు పట్టుకున్నట్టుంది పరిస్థితి, సారీ చేతులు కాలినాక ఆకలి పట్టుకున్నట్టుంది పరిస్థితి. సో ఇట్లా మంచిగా ఈ పచ్చి వెల్లుల్లి, ఈ పచ్చి ఉల్లిగడ్డ పంట కింద నంజుకున్నప్పుడు తగిలితే అబ్బా ఎంత మంచి టేస్ట్ ఉంటుందో అసలు. ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా మంచిగా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా బొబ్బర్లు, గుడాలు, బొబ్బలు వేసుకొని తినండి, ఎంత బాగుంటాయో. హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. అయితే మనోళ్ళు ఏజ్ మీద పడ్డ తర్వాత బీపీలు, షుగర్లు వచ్చిన తర్వాత పెద్దోళ్ళు తింటున్నారు. ఇక మనం కూడా ఇట్లనే మరీ ప్రతిసారి రెడీమేడ్ ఫుడ్ అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఇంకా నాళ్ళన్నా 50కి 60కి అయినాక రిటర్న్ వస్తున్నారు. కానీ మనం 40 దాటక ముందుకే రిటర్న్ రావాల్సి వస్తుంది కావచ్చు. అందుకే ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం కొంచెం చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. మరీ ఒకటేసారి అంటే కష్టమవుతుంది. వెల్లుల్లి వీలైతే ఇంకా కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఒక గుప్పెడు బాగుంటుంది. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంది అంటే ప్లీజ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. లాంగ్ వీడియోస్ కూడా కొంచెం చూడండి, మరీ అంత లెంతీగా అయితే ఏం పెడతలే, కొంచెం కొంచెమే చిన్న చిన్నగానే పెడుతున్నా. నేనేం గంటలు అర్ధ గంటలు కూడా పెడతలేను కదా. ఈ ఒక్క 5 నిమిషాలు కూడా చూడకపోతే ఎట్లా మీరు అసలు, ఏందో ఏమో. సో ఇంకొక విషయం ఏంది అంటే ఇట్లా మనము పోపేసిన తర్వాత ఇదని కాదు ఏదైనా సరే ఏ గుడాలైనా సరే పోపేసిన తర్వాత కొన్ని తీసుకుంటాం కదా, ఆ మిగతా వాటికి ఇట్లా మూత పెట్టేసి గాలి బయటకు పోకుండా పెడితే అది మంచిగా మగ్గి అది పోపు టేస్ట్ అనేది ఆ ఫ్లేవర్స్ అనేది ఆ బొబ్బలకి మంచిగా పడతాయి. సో నేనైతే గిట్లా కొన్ని కొన్ని చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతా.